నానాసాహెబ్కు పారమార్థిక విషయాల పట్ల ఏ చిన్న సందేహం కలిగినా baba ప్రత్యక్షంగా లేదా ఒక్కొక్కసారి స్వప్నం మాధ్యమంగా సందేహ నివృత్తి చేసిన సందర్భాలు మనకు నానాసాహెబ్ జీవనంలో దర్శనమిస్తాయి. మనం నానాసాహెబ్ శ్రీ బివి దేవుల అనుబంధాన్ని, ముఖ్యంగా శ్రీదేవ్ నానాసాహెబును ఉపగురువుగా భావించే వైనాన్ని ముందర ముచ్చటించుకున్నాం. baba నానాసాహెబుల యొక్క అనుబంధం అప్రతిమైనది మరియు అనుపమానమైనదని శ్రీదేవ్ యొక్క బలమైన భావన. అసలు వారి అనుబంధాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే అనేది శ్రీదేవ్ యొక్క దృఢమైన అభిప్రాయం. తన స్వీయ అనుభవాలను వర్ణించేటప్పుడు శ్రీదేవ్ ఎంతటి భక్తి భావోద్వేగానికి లోనవుతాడో, నానాసాహెబ్ గురించి వర్ణించేటప్పుడు కూడా తాను అంతే భక్తి భావోద్వేగానికి లోనవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే baba నానాసాహెబుల అనుబంధాన్ని అత్యంత సావధానతతో సమీపం నుండి పరికించి ఎంతో సూక్ష్మ పరిశీలన చేశాడు. అందువలన శ్రీ బివి దేవుకు నానాసాహెబ్ అంటే అత్యంత ఆదరాభిమానాలు. baba ను ప్రత్యక్షంగా దర్శించుకోవడానికి ముందే తనకు వచ్చిన దివ్య స్వప్నంలో baba తో పాటుగా నానాసాహెబ్ కనిపించటం, ఆ స్వప్నంలో నానాసాహెబ్ శ్రీదేవుకు baba గురించి తెలియచేయడం, ఆ తరువాత నిజంలో కూడా నానాసాహెబ్ baba యొక్క లీలలను హృదయంగా వర్ణించడం వంటి వాటి ద్వారా శ్రీ బివి దేవుకు నానాసాహెబ్ వలనే baba పట్ల భక్తి ప్రేమలు దృఢమయ్యాయి. అందువలన నానాసాహెబ్ను ఉపగురువుగా శ్రీ బివి దేవ్ భావించేవాడు. తనకు ఏ చిన్న సందేహం కలిగినా శ్రీ బివి దేవ్ మొదట నానాసాహెబ్తో చర్చించేవారు.
శ్రీ బివి దేవ్ స్వయంగా మంచి విద్వత్తున్న విద్వాంసుడైనందువలన తనకు నానాసాహెబ్కు జరిగే పారమార్థిక చర్చలు చాలా లోతుగా ఉండేవి. ఒకసారి శ్రీ బివి దేవ్కు ఒక సందేహం వచ్చింది. వేదాంతపరమైన కొన్ని గ్రంథాలలో స్వప్నం మిథ్యా అని చెప్పడం జరిగింది. కానీ ఏ స్వప్నం అయితే జాగృతావస్థలో కూడా నిజమవుతుందో ఆ స్వప్నాన్ని మిథ్య అని ఎలా భావించడం అనేది తన సందేహం. ఒకరోజు తాను నివాసం ఉండే ఠాణా నుండి కళ్యాణ్లోని నానాసాహెబ్ నివాసానికి వెళ్ళి తన సందేహాన్ని మరియు తనకు వచ్చిన స్వప్నాలు నిజమైన విషయాన్ని నానాసాహెబ్తో పంచుకున్నాడు. అప్పుడు నానాసాహెబ్, దేవ్, నేను స్వప్నాల గురించి పెద్దగా పట్టించుకోను. నాకు వచ్చిన స్వప్నం మెలకువలో నిజమైన అనుభవం నాకు లేదు. కానీ మీ విషయంలో అలా జరిగింది కాబట్టి మీ సందేహాన్ని త్రోసిపుచ్చలేము. కాబట్టి మనం ఈ విషయాన్ని బాబాకు నివేదించుదాం, ఆయన ఏమి సమాధానం ఇస్తారో చూద్దాం అని అన్నాడు. ఆ తరువాత వారిరువురు భోజనం చేసి నిద్రించడానికై మేడపైకి వెళ్ళారు. అక్కడ బల్లపై ఒక పెద్ద బాబా చిత్రపటం ఉంది. ఆ చిత్రపటం ముందు నానాసాహెబ్ దీపం వెలిగించి వారి సందేహాన్ని మనసులోనే బాబాకు నివేదించి సమాధానాన్ని వసగమని ప్రార్థించాడు. ఆ తరువాత నానాసాహెబ్ శ్రీ బివి దేవుతో, దేవ్, ఇక మీ సందేహాన్ని బాబా ఎలా తీరుస్తారో చూద్దాం, మనం ఇక నిద్రకు ఉపక్రమించుదాం అని చెప్పడంతో ఇద్దరూ ఆ విషయాన్ని గురించే చర్చించుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున సుమారు 4 గంటల ప్రాంతంలో నానాసాహెబ్ శ్రీ బివి దేవును నిద్రలేపారు. దేవ్, లేవండి లేవండి, మీ సందేహానికి సమాధానం లభించింది అని శ్రీదేవుని తట్టి లేపారు. శ్రీదేవు లేవగానే, దేవ్, బాబా నాకు స్వప్నంలో కనిపించి, అరే నానా, ఇందులో ఏమి కష్టమైన సమస్య ఉంది? ఎలాగైతే అరణ్యంలో సువాసన భరిత పుష్పాలను, మధురమైన ఫలాలను ఇచ్చే చెట్లు మరియు అవి ఇవ్వని చెట్లు ఉంటాయో, ఆ న్యాయాన్ని అనుసరించే మనకు వచ్చే స్వప్నాలలో కొన్ని మెలకువలో కూడా నిజమవుతాయి. అటువంటి స్వప్నాలను అబద్ధం అని అనలేము. కానీ అటువంటి స్వప్నాలు చాలా అరుదు. అవి కేవలం భగవంతుని అనుగ్రహం వలన మాత్రమే కలుగుతాయి. అటువంటి స్వప్నాలు ఎన్నడూ అసత్యం కాజాలవు అని చెప్పారు. బాబా చెప్పిన దాన్ని బట్టి నీకు వచ్చిన కొన్ని స్వప్నాలు మెలకువలో నిజమైన విషయం ఖచ్చితంగా అంగీకరించవలసిందే. అంటే అన్ని స్వప్నాలు మిథ్య కావు అని నానాసాహెబ్ తనకు స్వప్నంలో బాబా సందేహ నివృత్తి చేసిన వైనాన్ని వివరించారు. ఇక్కడ మనం గమనించవలసిన ఓ ముఖ్యమైన విషయం ఏమిటంటే, సాధారణ స్వప్నాల సంగతి సరే, కానీ సర్వేశ్వరుడు ప్రసాదించే స్వప్నాలు అసత్యం కావు అనే సత్యాన్ని బాబా ఆ మిత్రద్వయానికి ఓ స్వప్నం ఇచ్చి మరీ అనుభవపూర్వక సమాధానాన్ని కలుగజేశారు. అది బాబా యొక్క అద్వితీయమైన శైలి. కనుక ఏతావాత తేలేదేమిటంటే, సద్భక్తుని ఉద్ధరణ కోసమై స్వయంగా సద్గురునాథుడే ప్రసాదించే స్వప్నాలు ఎన్నటికీ అసత్యం కాజాలవు అనే సత్యం మనకు అవగతమవుతుంది. ఈ విషయాన్ని ఇంకొక సంఘటనా మాధ్యమంగా నానా సాహెబుకు మరియు తన మాధ్యమంగా మనకు బోధించిన ఓ సందర్భాన్ని ప్రస్తుతం మనం మననం చేసుకుందాం. నిజానికి భగవంతుని అనుగ్రహం అపారంగా వర్షించడం వలనే నానాసాహెబ్ వంటి వ్యక్తి ఏదో ఒక బంధంతో ఎంతో భాగ్యవంతుడైన భక్తుని జీవితంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఆ భక్తునికి అమిత శ్రేయస్సును చేకూర్చే సద్గురు సన్నిధానానికి చేర్చే వారధిగా, సారథిగా నిలుస్తాడు. అసలు ఆ భక్తుని జీవితంలో దైవ కృపాలబ్ధమైన నానాసాహెబ్ కంటే ఆప్తుడు, హితుడు ఎవరూ ఉండరు. సరిగ్గా ఈ సత్యాన్నే సాయి సచ్చరిత్రలో భక్త హేమాడ్ పంత్ కూడా పేర్కొంటారు. తనను సాయి చరణాల వద్దకు చేర్చిన నానాసాహెబ్ కంటే హితుడు ఇంకా తన జీవితంలో ఎవరూ లేరని, తనకు శ్రీ సాయిని దర్శింపచేసి నానాసాహెబ్ ఎనలేని ఉపకారాన్ని వనగూర్చారని, అంతటి ఉపకారానికి ఏ విధమైన ప్రత్యుపకారము సాటి రాదని, అందుకే తన పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాననే శ్రీ హేమాడ్ పంత్ వ్యాఖ్యలు ఆద్యంతం అక్షర సత్యాలు.
ఆనందాశ్రువులను తెప్పించే ఆణిముత్యాలు. నిజమే, అవధులు లేని అనుగ్రహంతో, అవ్యాజమైన అనురాగంతో భక్తునికి సదా సర్వతా అమిత హితాన్ని ప్రసాదించే సద్గురునాథుని సన్నిధానాన్ని చూపించి ఆ సద్గురు దేవుని దివ్య చరణాల పట్ల భక్తిని దృఢం చేసేవారి కంటే హితులు సన్నిహితులు మన జీవితంలో ఎవరుంటారు? ఒక్క మాటలో చెప్పాలంటే ఒక భక్తునికి వనగూరే పరమహితమే శ్రీ నానాసాహెబ్ వంటి వ్యక్తితో ఏర్పడే బంధం. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక భక్తునికి వనగూరే పరమహితమే శ్రీ నానాసాహెబ్ వంటి వ్యక్తితో ఏర్పడే బంధం. ఆ తరువాత ఆ భక్తుని జీవితం సాయి దివ్య ప్రకాశంతో, సాయి కృపా ప్రసాదంతో నిండిపోతుంది. సమర్థ సద్గురు సాయి స్వయంగా తమ స్వహస్తాలతో మలచిన నానాసాహెబ్తో ఏదో రూపంలో ఏర్పడే ఏదేని బంధం అంతటి అమూల్యమైనది. ఆ అపూర్వమైన బంధం కంటే హితకారకమైన బంధం ఇలలోనే కాదు కదా, బహుశా కలలో కూడా సాధ్యం కాదు. నానాసాహెబ్తో భీమాజీ పాటిల్ అనే భక్తుని ఏర్పడిన స్నేహబంధం భీమాజీ పాటిల్ను మృత్యుపాశం నుండి రక్షించిన వైనాన్ని తెలుసుకుంటే మన జీవితంలోకి నానాసాహెబ్ వంటి వ్యక్తి ఆగమనం కోసమై హృదయం తత్పరమవుతుంది. ఆ విధంగా అనుగ్రహించమని సద్గురు సాయినాథుని ఆర్తిగా ఆర్థిస్తుంది. నిజానికి సచ్చరిత్ర పాఠకులకు ఈ లీల ఎంతో సుపరిచితమైన సద్భక్తుని జీవితంలో శ్రీ సాయి అనుగ్రహ రూపమైన నానాసాహెబ్ పాత్రను, ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం కోసం కనుల నుండి భక్తి ప్రేమాశ్రువులను ధారగా ప్రవహింపజేసే భీమాజీ పాటిల్ లీలను ఒక్కసారి మరలా స్మరించుకుందాం. పుణే జిల్లాలోని నారాయణగాంకు చెందిన భీమాజీ పాటిల్ ఓ శ్రీమంతుడైన గృహస్థు. దాన ధర్మాలకు పెట్టింది పేరు. భీమాజీ జీవితం చాలా సంతోషంగా సాఫీగా సాగిపోతుందనుకుంటున్న దశలో ఊహించని ఉపద్రవం ముంచుకొచ్చింది. తాను క్షయవ్యాధి బారిన పడ్డాడు. ఆ రోజుల్లో క్షయవ్యాధికి సరైన ఉపచారం లేదు. ఒక విధంగా ఆ వ్యాధి సోకితే మరణం మినహా ఇంకొక మార్గం లేదు. అయినప్పటికీ భీమాజీ పాటిల్ తన వంతు ప్రయత్నంగా ఆయుర్వేద ఔషధోపచారం, అల్లోపతి వైద్యం, దైవిక యజ్ఞాలు, హోమాలు, చివరకు భూత వైద్యం కూడా ప్రయత్నించాడు. అన్ని ప్రయత్నాలు నిష్ఫలమయ్యాయి. రోజు రోజుకు వ్యాధి తీవ్రత పెరగసాగింది. రక్తపు వాంతులతో పూర్తిగా అశక్తుడయ్యాడు. ఇక తనకు కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయని భీమాజీ పాటిల్కి అర్థమైంది.
కానీ తన అపూర్వమైన భాగ్యం ఏమిటంటే నానాసాహెబ్తో నున్న కొద్దిపాటి స్నేహబంధం, భగవత్కృపాలబ్ధమైన ఆ బంధమే తనను సద్గురు సాయి చరణాల వద్దకు చేర్చేందుకు కారణమవుతుందని, తనకు మరణాన్ని తప్పించే ఉపకరణమవుతుందని నానాసాహెబ్తో స్నేహం ఏర్పడినప్పుడు భీమాజీ పాటిల్ ఖచ్చితంగా ఊహించి ఉండడు. కానీ అలానే జరిగింది. తమతో దృఢమైన రుణానుబంధంతో బంధించబడి సాయి భక్తులకు అపూర్వమైన సాయి సత్యవ్రతాన్ని అందించవలసిన భీమాజీ పాటిల్ను బాబా అలా ఎలా మరణానికి వదిలేస్తారు? అవకాశమే లేదు. అందుకే తీవ్ర అశక్తుడై ఉన్న భీమాజీ పాటిల్కు ఒక అద్భుతమైన స్ఫురణనిచ్చారు. అదేమిటంటే భీమాజీ పాటిల్కు నానాసాహెబ్ గుర్తుకు వచ్చారు. ఇక ఆ క్షణం నుండే తన శుభగడియలు ప్రారంభమయ్యాయి. తన పరిస్థితిని తెలియచేస్తూ భీమాజీ పాటిల్ నానాసాహెబ్కు ఒక ఉత్తరం రాశాడు. తాను కొన్ని రోజులలో మరణించబోతున్నానని, ఆ లోపల మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఉందనేది ఆ ఉత్తర సారాంశం. ఆ ఉత్తరం చదివిన నానాసాహెబ్ తీవ్రంగా చలించిపోయాడు. కనుల నుండి అశ్రువులు ధారలు కట్టాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా షిరిడీ వచ్చి బాబాను దర్శించమని, తత్ఫలితంగా తప్పక స్వస్థత చేకూరుతుందని, ఒక్కసారి బాబా చరణాలను స్పర్శించితే ఇక ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ఫలానా తేదీకి షిరిడీ చేరుకోవాలని, ఆ తేదీకి తాను కూడా వస్తానని, అంతా మంచే జరుగుతుందని నానాసాహెబ్ వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఆ ప్రకారమే భీమాజీ పాటిల్ కొందరు ఆప్తులను వెంట తీసుకొని బండి కట్టుకుని షిరిడీ వచ్చాడు. ఆ సమయానికి చెప్పినట్లుగానే నానాసాహెబ్ కూడా షిరిడీ వచ్చాడు. మాధవరావుకు భీమాజీ విషయం చెప్పి బాబా దర్శనానికి తీసుకువెళ్లే బాధ్యతను అప్పజెప్పాడు. నలుగురు మనుషుల సహాయంతో భీమాజీ పాటిల్ను బాబా వద్దకు మోసుకుని తీసుకువెళ్ళారు. భీమాజీని చూడగానే బాబా మాధవరావుతో, అరే శ్యామా, ఇలాంటి దొంగలందరినీ తెచ్చి నాకు అంటగడతావు అని అన్నారు. భీమాజీ క్షయవ్యాధిని ఉద్దేశించి బాబా తమదైన పరిభాషలో దొంగ అని అన్నారు. అప్పుడు మాధవరావు, నువ్వే అలా అంటే మాకిక దిక్కెవరు దేవా అని అంటూ భీమాజీ పాటిల్చే బాబా పాదాలకు ప్రణామం చేయించాడు. బాబా చిరునవ్వుతో భీమాజీ పాటిల్ వైపు చూసి, ఇక ఏం భయం లేదు, అంతా మంచిగా జరుగుతుంది అని అభయమిస్తూ భీమాజీ పాటిల్ నుదుటిపై ఊది పెట్టి తన శిరస్సుపై బాబా తమ వరద హస్తాన్ని ఉంచాడు. వెళ్ళి భీమాజీ పాటిల్ ఇంట్లో బస చేయమని భీమా పాటిల్ ఇంట్లో బస చేయమని ఆదేశించారు. అప్పటి వరకు తనను వేధించిన రక్తపు వాంతులు బాబా సన్నిధిలో ఒక్కసారిగా ఆగిపోయాయి. మసీదు లోపలికి నలుగురు మనుషులు మోసుకు వచ్చిన భీమాజీ పాటిల్ మసీదు నుండి బయటకు వెళ్ళేటప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తూ తానే స్వయంగా నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ రోజు రాత్రి భీమాజీ పాటిల్కు రెండు స్వప్నాలు వచ్చాయి. ఒక స్వప్నంలో తనకు చిన్నతనంలో పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుడు కనిపించి తనను బెత్తంతో విపరీతంగా కొట్టాడు. ఇంకొక స్వప్నంలో ఒక వ్యక్తి భీమాజీ ఛాతీపై ఒక పెద్ద రాయిని అదిమి ఉంచి పైకి క్రిందకు జరుపసాగాడు. ఆశ్చర్యంగా ఆ స్వప్నాల తరువాత భీమాజీ పాటిల్కు పూర్తిగా స్వస్థత చేకూరింది. అంటే భీమాజీకి వచ్చిన స్వప్నాలు సాధారణ స్వప్నాలు కాకుండా తన అస్వస్థతను తొలగించడానికి శ్రీ సాయి ప్రసాదించిన దివ్య స్వప్నాలని మనకు అర్థమవుతుంది. ఇక్కడ గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, శ్రీ బివి దేవ్కు వచ్చిన సందేహానికి నానాసాహెబ్కు స్వప్నంలో సమాధానం చెబుతూ భగవంతుని అనుగ్రహంతో కలిగే స్వప్నాల ఫలితం మెలకువలో అనుభవం అవుతుందని బాబా చెప్పిన సత్యం భీమాజీ పాటిల్ అనుభవ మాధ్యమంగా మనకు స్పష్టంగా అవగతమవుతుంది. తనకు ప్రాణభిక్ష పెట్టిన శ్రీ సాయి చరణాల పట్ల భీమాజీ పాటిల్కి ఎంతటి దృఢమైన శ్రద్ధాభక్తులు ఏర్పడ్డాయంటే, ఆ తరువాత నుండి ప్రతి గురువారం సత్యనారాయణ వ్రతం చేసినట్లుగా దాసగణు విరచిత భక్త లీలామృతంలోని 31, 32, 33 అధ్యాయాలను చదివి సాయి సత్యవ్రతం అనే నూతనమైన వినూత్నమైన సాయి పూజా విధానాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా జరపడం మొదలుపెట్టారు. ఆ సాయి సత్యవ్రత పూజా విధానాన్నే ప్రస్తుతం శ్రీ సాయి సంస్థాన్ భక్తుల కోసమై కొనసాగిస్తుంది. భీమాజీ పాటిల్ కథా మాధ్యమంగా ఒక వ్యక్తి జీవితంలో నానాసాహెబ్ వంటి హితుడు ప్రవేశిస్తే ఎంతటి అదృష్టం, ఎంతటి సాయి అనుగ్రహం వరిస్తాయో మనకు స్పష్టంగా బోధపడుతుంది.